దేన్ని బట్టో, ఏ స్థితిగతులను బట్టో, ఏ పరిస్థితులను బట్టో నా సాక్ష్యాన్ని కోల్పోవడానికో, నా ఆత్మీయ జీవితంలో వెనకడుగు వేయడానికో సిద్ధపడి సేవకురాలా. నేను మళ్ళీ చెప్తున్నా, కంఫర్ట్ జోన్ వదులుకుని దేవుని సేవకు వచ్చింది ఎందుకో తెలుసా? చచ్చు భక్తులను తయారు చేయడానికి, దేవుని కొరకు రోషం కలిగిన విశ్వాసం తయారు చేయాలి. దేవుని కొరకు ఎలా ఉంటారో ప్రభు కొరకు బ్రతికితే అలాంటి విశ్వాసం తయారు చేయడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. ఆ స్థితిలోనే ఆ వాక్యాన్ని దేవుడు ఇచ్చాడు. నా నోటి వెంట నేను రాజీ పడదామని ట్రై చేసిన ప్రతి సందర్భంలో ఆయన వాక్కు చేత మళ్ళా ఫైర్ బ్రాండ్గా దేవుడు మారుస్తాడు. ఎందుకంటే నాకు ఇచ్చిన వరం అదే, వరం అదే. ఆ వరాన్ని ఏ బలహీనతను బట్టో, ఏ ఇబ్బందులను బట్టో వదులుకుంటే దేవుడు నన్ను వదిలేస్తాడా? వాడుకుంటాడా? వదిలేస్తాడు. నేను నీకు ఇచ్చింది ఏంటి? నిన్ను ఎలా అభివృద్ధి చేయాలో నాకు తెలుసు, ఎలా నిలబెట్టాలో నాకు తెలుసు. నవ్వే నోర్లు నవ్వని, హేళన చేసే మాటలు రాని, నీ పని అయిపోయింది అనుకున్న సందర్భాలు రాని, పడిన ప్రతి